నమస్తే, welcome to STV news. Sangareddy జిల్లా రామచంద్రాపురం పట్టణంలో హంపి షాపింగ్ మాల్ తమ మొట్టమొదటి షోరూంను అద్భుతమైన వైభవంతో ప్రారంభించింది. ఈ ఘన కార్యక్రమానికి స్టార్ గ్లామర్ నటి మీతో శెట్టి మరియు cute and elegant heroine Ritu Varma ముఖ్య అతిథులుగా హాజరై మాల్ ను ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి అభిమానులు భారీగా తరలివచ్చి వేడుకను అద్భుతంగా ఉత్సవంగా మార్చారు. మాల్ నిర్వాహకులు మాట్లాడుతూ, హై క్వాలిటీ ఫ్యాబ్రిక్స్, ట్రెండీ డిజైన్లు మరియు అందరినీ ఆకట్టుకునే ప్రత్యేక కలెక్షన్లు మా షోరూంలో లభిస్తున్నాయి. మధ్యతరగతి కుటుంబాల కోసం ప్రత్యేకమైన డిస్కౌంట్లతో వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మాకు వచ్చి అద్భుతమైన కలెక్షన్లను చూసి సొంతం చేసుకోవాలని కోరుతున్నాం.
కొంచెం వెనుక వచ్చేసే బ్రదర్. ఒక madam, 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 one second.
అన్న, హ్యాండ్ లేపకండి, హ్యాండ్ లేపకనా గిరీష్ అన్న, హ్యాండ్, హ్యాండ్, హ్యాండ్ కిందికి.
అన్నా, బావాలి ఇక్కడికి రమ్మని, ఇక్కడికి రమ్మని. Madam, one second, one second.
నమస్కారం. చాలా సంతోషంగా ఉంది హంపి షాపింగ్ మాల్ ఇనాగ్రేషన్కి రావడం. చాలా మంది వచ్చారు బయట కూడా. So they all been waiting for us for a very long time. So వాళ్ళందరికీ కూడా thank you. And Ravikumar గారికి అండ్ శ్రీనివాస్ రావు గారికి congratulations. This is their first venture in retail business. So ఇంకా ఎన్నో స్టోర్స్ ఓపెన్ చేయాలని నేను కోరుకుంటున్నాను. It's like a one stop shop. ఇక్కడ అన్ని వెరైటీ ఆఫ్ క్లోదింగ్ దొరుకుతాయి. సో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వచ్చి షాపింగ్ చేయొచ్చు. అండ్ హోల్సేల్లో కూడా హోల్సేల్ ప్రైసెస్లో అమ్ముతున్నారు. So I think that's a wonderful deal. So అందరూ వచ్చి షాపింగ్ చేయండి. And once again, congratulations and wishing you all the best.
Thank you very much.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన అందరూ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు అండి. మీరందరూ ఏ ప్రోగ్రామ్ అయినా, మూవీస్ అయినా, ఇప్పుడు షాపింగ్ మాల్ అయినా అందరినీ సపోర్ట్ చేయడానికి మీరు ఉంటారు. So firstly, thank you so much. Secondly, congratulations to Ravikumar and to Srinivas అండి. Thank you so much for calling us here. ఇలాగే మీరు ఎన్నో షాపింగ్ మాల్స్ ఓపెన్ చేయాలి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడే నేను రవికుమార్ సార్తో ఇప్పుడు మాట్లాడుతున్నాను, జస్ట్ ఎలా స్టార్ట్ చేశారు and what's the story behind Hampi Shopping Mall అని. I just got to know that he just wanted to help people out. He wanted to help employment. దానికోసం స్టార్ట్ చేశారని. And it's a beautiful initiative అండి, for you to come back here and then help poverty or help people over here of India. So thank you so much for doing that and congratulations to the entire team. మళ్ళీ మీరు ఇలాగే హెల్ప్ చేస్తూ చాలా మందికి హెల్ప్ చేయాలని నా కోరిక.
Thank you very much.
Thank you, thank you so much.
Coming all the way here, right? So ఓవరాల్గా మ్యామ్కి చెప్పినట్టు, the overall initiative is not to do business, right? ఇక్కడ మేము అసలు ఫస్ట్ నేను రిటైర్ అవుదామని వచ్చాను ఇండియాకి. So that was the motive. But నేను అప్పటికి నాకు ఇక్కడ హైదరాబాద్ మళ్ళీ వచ్చిన తర్వాత కారు ఏం లేదు. ఒక రైల్వే స్టేషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ఒక ర్యాపిడో అతను 21 రూపీస్కి నన్ను డ్రాప్ చేస్తే చాలా బాధ అనిపించింది. So I wanted to retire, but తర్వాత డెసిషన్ చేంజ్ చేసుకొని, no, I have to help the people, it have to give something back to the community, give back the employment అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో పెట్టాము. So it's a great cause. Basically currently in the store we have around 150 employees. So అందరికీ కూడా మనం ఏంటంటే, it's not about business, it's about people and it's about employment, it's about best prices, giving better opportunity to our customers. So ఆ విధంగా మనం ముందుకెళ్దాం అనేది ఐడియా. సో ఒక బిజినెసే కాదు ఇది, అందరు అంటే దో మేము ఉన్నా కానీ అఫీషియల్గా.